నమస్తే అండి. ఈరోజు బచ్చల కూర, పాలకూర, తోటకూర, చుక్కకూర కోసేస్తానండి. నాకు మళ్ళీ కోసిన కొద్దికి పెరుగుతాయి. నేను నిన్న కోడిగుడ్లు వంట నూనె ద్రావణం మొత్తం మొక్కలన్నిటికీ స్ప్రే చేశాను. మొక్క మొదట్లో ఇచ్చుకున్నాను. అసలు ఎంత బాగా ఇంత ఎండాకాలంలో ఎంత బాగా ఆకుకూరలు వస్తున్నాయండి నాకైతే. ఆంటీ గారు మీ దగ్గర వాటర్ యాపిల్ లేదా అని అడిగారు. నాకు ఆ చెట్టు ఫస్ట్లో ఉండేది. నాకు ఆ వాటర్ యాపిల్ నాకు ఎందుకో ఇష్టం అనిపించదు, నేను పెట్టలేదండి. ఎన్ని ఆకులు వస్తాయో చూడండి. ఇది అసలు బచ్చలు చాలా మంచిది మనకి. నాకైతే ఇంత ఎండాకాలం ఆకుకూరలు అయితే సూపర్ డూపర్గా వస్తున్నాయి. మీకు ఎలా వస్తున్నాయో కామెంట్ రాయండి. చక్కగా నేను జొన్న రొట్టిలో ఈ కూరలు కలుపుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసేస్తున్నా. ఆకుకూరలు మంచిదని. నాకు కొంచెం మోకాలు నొప్పి వచ్చిందండి, బాగా కూర్చోలేకపోతున్నా. ఇప్పుడు 10 రోజులైంది చూపించుకున్నాను. మా డాక్టర్ గారు నువ్వు మెట్లు ఎక్కొద్దు అంటారు. ఇన్ని మొక్కలకు నీళ్ళు పోయిపోతే కష్టం. ఓ రోజుకి ఒకసారి వచ్చి మొత్తం గార్డెన్ పని అంతా చేసుకుని వెళ్ళిపోతున్నా. ఇట్లా కాడ ఇట్లా కట్ చేస్తే మంచి చిగురు వస్తుంది. నాకు ఈ కాడలు కూడా బాగుంటాయి, అందుకని ఈ కాడలు కూడా కట్ చేసా. నీళ్ళు ఇది రాత్రి లైట్గా వర్షం పడింది, మంచిగా నీళ్ళల్లో నానబెట్టేస్తే పోతుంది. ఎంత వచ్చిందో చూడండి. ఇదిగోండి ఇటు రండి దగ్గరికి. ఇవి కూడా కట్ చేసుకుంటాను. ఇట్లా కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి బాగా గుమ్మటం లాగా వస్తుంది. ఇట్లాగే వచ్చేయండి. ఇదిగోండి ఇట్లా మొలిస్తే నాకు. ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా కట్ చేసేస్తున్నా. ఇట్లా కట్ చేస్తే ఏమవుతుందంటే మంచిగా ఉంటుంది. కాలు నొప్పిగా ఉంది వంగుంటే. ఇదిగోండి రండి ఇట్లాగే. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఇంత బచ్చలాకు వచ్చింది ఒక డిప్పడు. ఓకేనా అండి. ఇదిగోండి ఎండాకాలం స్ట్రాబెర్రీస్ చూడండి, విచిత్రంగా కాస్తున్నాయి ఎండాకాలం. ఇదిగోండి చుక్కకూర కోసేసుకుందామండి మనం. నేను ఇంకా కట్ చేసేస్తే మళ్ళీ మనకు వస్తుందని నేను కట్ చేసుకుంటున్నా. చూసారా ఎంత ఉందో, ముదిరిపోతుంది.
ఒక్క గ్రో బ్యాగ్ ఆంటీ గారి గ్రో బ్యాగ్లు ఎక్కడ దొరుకుతాయి అని చాలామంది కామెంట్స్ రాస్తున్నారు. మీకు చాలామంది దగ్గర మనకి వాళ్ళు ఆన్లైన్లో అమ్ముతున్నారండి, ఎగ్జిబిషన్లో దొరుకుతాయి. ఒక్క గ్రో బ్యాగ్ వస్తేనే ఎంత వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఉంది ఇంకొంచెం, ఇది కూడా కోసేస్తా. ఇట్లా కట్ చేసేయాలి. కట్ చేసిన కొద్దికి కింద అంతా ముదిరిపోయి మంచిగా వస్తుంది. తోటకూర కూడా ఉంది, తోటకూర కూడా కోస్తా. కీమా చుక్కకూర భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం. నేను చుక్కకూర ఎక్కువ కోసినప్పుడు నేను కీమా చుక్కకూర వండుకుంటా. ఇది అయిపోయిందండి. ఇంకో డిప్ప తీసుకొస్తాను, తోటకూర కోసుకుందాం. ఇదిగోండి 2 పక్షులు చూడండి ఎట్లా అరుస్తున్నాయో. ఇదిగోండి తోటకూర కోసేసుకుందాం రండి. ఎంత బాగా పెరుగుతుందో చూడండి. నేను కట్ చేస్తాను కొద్దికి వచ్చేస్తుంది, అందుకని నేను కట్ చేసేస్తున్నా. మీకు తోటకూర ఇగురు చూపించాలి, అసలు ఇక వదిలిపెట్టరు. తోటకూర ఇగురు మట్టికి అంత బాగా వస్తుంది. చూద్దరు కానీ ఎంత కోస్తాను ఇప్పుడు తోటకూర. మళ్ళీ ఒక కట్ట వచ్చేస్తుంది. పక్షులు, నేను కూడా ఉన్నాను మీతో పాటు. ఇట్లా వచ్చేయండి, నాతో పాటు నడుచుకుంటూ వచ్చేయండి తొందరగా, ఇటు రండి. కొత్తిమీర అయిపోయింది. ఈ కొత్తిమీర వేసుకున్నా, మరలా వచ్చేసింది. కింద 3 డిప్పులు వేసాను, వచ్చేసింది. ఇది ఏమో రేపొద్దున కోసేసుకుంటానే. ఇదిగోండి ఈ తోటకూర చూడండి ఎంత పెద్ద స్తంభం అండి. సమ్మర్లో నేను ఇట్లా కుండీల్లో మొలిసిన తోటకూరను మట్టికి నేను ఉంచేసుకుంటాను. మన కూరకి అయిపోతుంది, ప్లస్ మొక్కకి మల్చింగ్గా వస్తుంది. ఇదిగోండి రండి, ఇదో విత్తనాలు ఉంచేసాను. పుదీనా చూడండి కట్ చేసిన కొందుకు ఎంత చిగురు వస్తుందో. ఇదిగోండి తోటకూర. నిజంగా fish amino acid, egg oil ఇవన్నీ ఇస్తే ఎంత ఫ్రెష్గా అసలు కష్టపడకుండా మనకి మొక్కలు భలే పెరుగుతాయి.
నిమ్మకాయలు కూడా బాగానే వస్తున్నాయండి. ఇదిగోండి, అమ్మో మర్చిపోయా, ఇంకా పాలకూర కూడా ఉందండి, కోసేయాలి ఈరోజు. పాలకూర కూడా కోసేస్తా. కోసేసి పెరుగుతాయి, అనవసరంగా వేస్ట్ చేసేస్తున్నా నేను. ఇదిగోండి ఇక్కడ బచ్చలే ఇట్లాగే వచ్చేయండి. తోటకూర కోసేద్దాం ఫస్ట్. ఒక లైన్ లైన్, ఈ రెండు లైన్లు అయిపోయింది. ఇదిగోండి ఒక గ్రో బ్యాగ్లో ఒక మొక్క వేసుకున్నా చాలు. మీకు చూపిస్తే ఎంత వస్తుందో చూడండి. ఇది చుక్కకూర, తోటకూర. చుక్కకూర మొన్న కోసానుగా, దీంట్లో మరలా పెరుగుతుంది. రండి, దీంట్లో వేసేస్తానండి. అది ముదిరింది, దీంట్లో ఇది ఉంది. ఇదిగోండి రండి. ఇదిగోండి బెండకాయలు చూడండి ఒకసారి ఎంత లావు అయినాయో, భలే ఉన్నాయి బెండకాయలు, చాలా బాగున్నాయి.
ఇక్కడ వంకాయలు ఉన్నాయి.
ఇదిగోండి ఇటు వచ్చేయండి. ఇదిగోండి తోటకూర. అసలు ఈ తోటకూర ఏంటండి బాబు, మనకి ఇట్టా వస్తుంది, చాలా బాగా వస్తుంది తోటకూర. ఇదిగోండి అసలు బెండ తోట చూసారా ఎట్టుందో, బెండకాయలు ఉండి ఉంటాయి, బెండకాయలు కూడా కోద్దాం. తోటకూర ఇంతటితో ఆపేస్తున్నా, ఇంకో డిప్ అయిపోయింది చాలు, ఇంకో డిప్పు మళ్ళీ రేపు కోద్దాం. బెండకాయలు చూసుకుంటూ వస్తున్నానండి, ఇక్కడి నుంచి చూసుకుంటూ వద్దాం. బెండకాయలు చిన్న చిన్న బెండకాయలు. ఇదిగోండి
చిన్న చిన్నవి కూడా పోయొచ్చు. చిన్న చిన్నవి కూడా తీసేయచ్చు.
మిల్లీ బగ్స్, అబ్బా ఈ మిల్లీ బగ్స్ చూడండి బాబోయ్, ఇప్పుడు స్ప్రే చేస్తా, భలే నన్ను ఇబ్బంది పెడుతున్నాయండి అసలు. ఈ మిల్లీ బగ్స్ రోడ్ల మీద చెట్ల మీద చాలా ఉన్నాయండి. రోడ్ల మీద నడుస్తుంటే కనపడుతున్నాయి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి బెండకాయలు. ఇట్లా అయితే పచ్చియే తినేసేస్తున్నాం. మిల్లీ బగ్స్ సంజయ్ మేడం గారిది పాస్పేట్ కలుపుతాను ఇవాళ. పాస్మేట్ కలిపి మొత్తం చెట్లన్నిటికీ కొట్టాలి. ఇదిగోండి చిన్న చిన్నవి ఎంత బాగున్నాయి చూడండి, బాగున్నాయి. రోజుకి 2 బెండకాయలు తినేస్తామే మనం. ఇదిగోండి ఇవి కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే మనం సాంబార్ పోసిలోకి వచ్చేస్తాయి. ఇప్పుడే అండి స్టార్ట్ అయింది బెండ తోటలోంచి బెండకాయలు. ఇదిగోండి లేతయే కోసేస్తున్నా. ఇదిగోండి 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 2 రోజులు ఉంచితే ఒక నా పులుసు అయిపోతాయి మా ఇద్దరికి. బాగానే వచ్చినాయి. ఇదిగోండి ఇంకోటి ఇక్కడ ఉంది. అయ్యో ఇదిగోండి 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 బాగానే వచ్చినాయి అండి. ఈ బెండకాయ పప్పుచారు బాగుంటుంది. బెండకాయ పప్పుచారులోకి వేసేసుకోవచ్చు.
అవతల చెట్టు కూడా ఉంది, రెండు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఇదిగోండి
యువత చెట్టు కూడా ఉంది ఇంకోటి.
ఈ బెండ పెద్ద బెండ అయ్యి ఉంటుంది, ఆకు తెలుస్తుంది. ఇదిగోండి ఇన్ని బెండకాయలు వచ్చినాయి, చూపిస్తా. ఇదిగోండి కత్తిరి తీసేస్తా. చిన్న బెండకాయలు భలే ఉంటుంది ఇది కూరకి, చాలా బాగుంటుంది.
బెండకాయలు బాగానే వచ్చినాయి, సాంబార్లోకి వచ్చేస్తాయి. ఇక్కడ పెట్టేస్తున్నా చాలు. ఇక తోటకూర కూడా ఆపేద్దాం. ఇన్ని వచ్చినాయి. నీళ్ళు పడటానికి వచ్చాను మొక్కలకి. ఈ కనకాంబరం గుత్తి చూడంగానే మీకు చూపించాలనిపించింది. అసలు ఏముందండి, ఈ ఒకే ఒక్క గుత్తి. ఇదిగోండి, భలే పూసిందండి ఈ చెట్టు, భలే అందంగా ఉంది. ఇట్లా పెట్టేస్తా. ఇదిగోండి ఇటు చూడండి, అసలు సూర్యనామ చెర్రీ అసలు ఎన్ని కాసినాయో నేను ఇప్పుడే చూశాను. ఇదిగోండి నీళ్ళు పడటానికి వచ్చే అసలు ఈ మధ్య చెట్లు ఎంక కూడా చూడలేకపోతున్నానండి. ఇదిగోండి సూర్యనామ చెర్రీలు కోసుకుందాం. భలే కాసినాయి అండి, ఇది భలే టేస్ట్ ఉంటుంది, పిల్లలు భలే ఇష్టపడతారు సూర్యనామ చెర్రీ. ఇదిగోండి ఇటు చూడండి, అటు వెళ్తున్నా లోపలికి. ఇది పట్టుకోండి సారు. అసలు ఇక లోపల ఎన్ని ఉన్నాయో నేనే చూడలేదు అసలు ఇన్ని కాయలు. ఇగోండి ఇగోండి భలే కాసిందండి, బాగా కాసింది సూర్యనామ చెర్రీ. మీకు కోసి చూపించాలి. ఇగోండి చూసారా, భలే కాసింది సూర్యనామ చెర్రీ. ఇదిగోండి సేమ్ చింతకాయ ఉంది ఒకటి మొత్తానికి. ఇది భలే ఉంటుందండి. తప్పకుండా సూర్యనామ చెర్రీ దొరికితే పెంచండి. చిన్నపిల్లలు ఉన్నాళ్ళు సూర్యనామ చెర్రీ కూడా పెంచండి, చాలా ఈజీ ఇది. వీటికేం పెట్స్ అసలు ఏమి రావు, అసలు టేస్ట్ భలే ఉంటుంది నిజంగా సూపర్. ద్రాక్షకాయల చెట్టు కూడా మంచిగా పెరుగుతుందండి, ద్రాక్షకాయలు కూడా సైజు పెరిగినాయి ఈ ఉడతలకే. చూసారండి, తోటకూర, చుక్కకూర, బచ్చల కూర, బెండకాయలు ఇంకా రేపు వస్తాయి కొన్ని, కూరకు వచ్చేస్తాయి. ఇంత ఎండాకాలం ఆకుకూరలే మనకి మెయిన్. ఎంత మంచిగా ఆకుకూరలు వండుకుని తింటే అంత హెల్తీగా ఉంటామంట. నేను ఇన్ని రోజులు బాగానే ఉన్నాను, కాలు కొంచెం స్లిప్ అయ్యి నాకు లెఫ్ట్ కొంచెం వంగోలేకపోతున్నా, అందుకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అంకుల్ పర్వాలేదు.
చక్కగా మీ అందరూ మంచిగా మొక్కలను పెంచుకుందాం. మనకు కావాల్సిన కొన్ని కూరగాయలని మనం పండించుకుందాం ఇంత ఎండాకాలంలో కూడా. ఏమండి, మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతమంది విషెస్ చెప్పారండి శ్రీమంత్కి మ్యారేజ్ కుదిరిందంటే. మీ కుటుంబ సభ్యురాలుగా నన్ను స్వీకరించినందుకు జీవితాంతం మీ అందరికీ ఎప్పుడు ఈ పద్మాంటి రుణపడి ఉంటుంది. ఇంకా ఇంకా కొంచెం హెల్తీ హుషారు వచ్చినాక ఇంకా బాగా పెంచాలనుకున్నాను ఇంకా మా ఈ ఎండాకాలం. కానీ నా ఆరోగ్యం కాలు సహకరించట్లేదు. ఏమైందో కాలు, వెళ్ళాను హాస్పిటల్కి, ఎక్స్రే అన్నీ తీశారు, కానీ నరం నొక్కుకుంటుందో ఏమో నుంచోలేకపోతుందో ఎక్కువసేపు అంది. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో, ఈ ఆకుకూరలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎండాకాలం అత్యవసరం అయితేనే బయటికి వెళ్దాం. 9 అయ్యేపాటికే ఇట్లా చెమటలు కారిపోతున్నాయి, అంత వేడిగా ఉంది. మన ఇంట్లో సాయంత్రం 6 దాకా చల్లగానే ఉంటుందండి, మనకైతే ఇబ్బంది ఏమీ లేదు మొక్కలు ఉండటం వలన.